Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే Srisailam Bhramaramba Mallikarjuna Swamy temple timings ఏంటి, అలాగే టెంపుల్కి ఎలా వెళ్ళాలి, లోకల్ డీటెయిల్స్ గురించి, అలాగే Srisailam వెళ్ళిన తర్వాత అక్కడ మనం దర్శించుకోవాల్సిన ప్రదేశాలు ఏంటి, వీటన్నిటి గురించి మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. సో లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా Srisailam టెంపుల్కి ఎలా వెళ్ళాలో చూద్దాము. ఒకవేళ ట్రైన్ ద్వారా వచ్చే వాళ్ళు అయితే కనుక Srisailam లో రైల్వే స్టేషన్ అయితే లేదండి. Srisailam కి నియర్ బై రైల్వే స్టేషన్ అయితే మర్కాపూర్ అని చెప్పేసి ఒక రైల్వే స్టేషన్ ఉంది. అక్కడికి మీరు అయితే రీచ్ అవ్వాలి. అక్కడి నుంచి మీకు Srisailam మళ్ళీ నియర్లీ ఒక 90 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మళ్ళీ మర్కాపూర్ రైల్వే స్టేషన్ నుంచి బస్సెస్ అయితే మీకు అవైలబుల్ ఉంటాయి. అక్కడి నుంచి మీరు Srisailam మళ్ళీ బస్ ద్వారా అయితే రీచ్ అవ్వచ్చు. సో ఒకవేళ డైరెక్ట్ బస్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, లైక్ హైదరాబాద్ కానీ, అంటే ఏపీ కానీ తెలంగాణ నుంచి కానీ ఎవరైనా బస్కి వచ్చే వాళ్ళు ఉంటే మీకు డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇన్ కేస్ హైదరాబాద్ అయితే కనుక మీకు జేబీఎస్, ఎంజీబీఎస్ నుంచి బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. డైరెక్ట్ మీకు Srisailam అయితే దింపుతాయి. అలాగే ఏపీ నుంచి వచ్చే వాళ్ళు కూడా విజయవాడ నుంచి కానీ లేదా వైజాగ్ నుంచి కానీ వచ్చేవాళ్ళు మీకు కూడా డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అంటే ఏపీఎస్ఆర్టీసీ అవైలబుల్ ఉంటాయి, లేదంటే ప్రైవేట్ బస్సులు కూడా అవైలబుల్ ఉన్నాయి, చూసుకోండి. అలాగే ఒకవేళ మీకు ఓన్ వెహికల్ ఉంటే మీ ఓన్ వెహికల్ మీద కూడా వెళ్ళొచ్చు. ఓన్ వెహికల్ మీద వెళ్ళే వాళ్ళు అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఘాట్ రోడ్ టైమింగ్స్ చూసుకోవాలి. ఘాట్ రోడ్ ఉంటుందండి Srisailam అనేది మనకి అన్ని కూడా అడవుల్లో మధ్యలో నుంచి వెళ్తే వెళ్ళాలి. రూట్ అంతా కూడా ఘాట్ రోడ్ ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళండి. సో ఇక్కడ ఘాట్ రోడ్ అయితే మీకు మార్నింగ్ 6 AM నుంచి 9 PM వరకు అలౌ చేస్తారు లోపలికి. అంటే 9 PM లోపు మీరైతే లోపలికి అయితే ఉండాలి. 9 PM కి ఘాట్ రోడ్ గేట్స్ అయితే క్లోజ్ చేస్తారండి. లోపలికి వెహికల్స్ అయితే అలౌ చేయరు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళేలా ఉంటే కనుక ఓన్ వెహికల్ మీద ఆ టైమింగ్ చూసుకుని మీరు అయితే ప్లాన్ చేసుకోండి. సో లేదంటే మీకు ఏంటంటే 9 PM to మళ్ళీ మార్నింగ్ 6 AM వరకు మీరు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది బయట. సో అదొకటి కొంచెం చూసుకోండి. Srisailam రీచ్ అయిన తర్వాత నంది సర్కిల్ దగ్గర నుంచి కిందకు వెళ్తే మీకు పాతాళ గంగా ఉంటుంది. సో అక్కడైతే మీరు స్నానాలు చేసి తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఈ సర్కిల్ మొత్తాన్ని కూడా నంది సర్కిల్ అంటారు. సో ఇక్కడే నందీశ్వరుడి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీరు స్ట్రైట్ గా వెళ్తే కనుక ఈ యారో మార్క్స్ చూపిస్తాను చూడండి, అక్కడైతే మీకు బోర్డింగ్స్ ఉంటాయి, క్లియర్ గా చూసుకోండి. అక్కడ నుంచి మీరు డౌన్ కు వెళ్తే ఇలాగ ముందుకి ఇక్కడ మీకైతే పాతాళ గంగ అయితే వస్తుంది. ఈ గల్లీలోనే రైట్ సైడ్ మీకైతే క్యాష్ కన్వెన్సాల్ ఉంటుంది, చూపిస్తున్నాను చూడండి. పుట్టు వెంట్రుకలకి అయితే 40 రూపాయలు, క్యాష్ కన్వెన్కి 40 రూపాయలు, మూడు కత్తెరలైనా కూడా 40 రూపాయలు. సో టికెట్ కౌంటర్ ఇక్కడ మీకు రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇక్కడే కళ్యాణ్ గట్ట పక్కన ఒక డార్మిటరీ కూడా ఉంది, నందీశ్వర డార్మిటరీ. మీకు చూపిస్తున్నాను చూడండి, ప్రైజెస్ కూడా ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. బెడ్ are chop అయితే ఒకరికి ఛార్జ్ 50 రూపాయలు, అడ్వాన్స్ 50 రూపాయలు, మొత్తం 100 రూపాయలు చెల్లించాలి. అదే మంచం అయితే కనుక 100 రూపీస్, అడ్వాన్స్ 100 రూపీస్, 200 రూపాయలు అయితే చెల్లించాలి. 24 అవర్స్ వరకు మనకి టైం అయితే ఉంటుంది. అడ్వాన్స్ మనం వెళ్ళేటప్పుడు మళ్ళీ తిరిగి ఇస్తారండి. ఇక్కడే నందీశ్వరి డార్మెటరీ కుడిపక్కకి మీరు లోపలికి వెళ్తే మీకు అక్కడే కావాలంటే వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ప్రైజెస్ వచ్చేసరికి ఓన్లీ వాష్రూమ్ అయితే 10 రూపాయలు, ఒకవేళ వాష్రూమ్ ప్లస్ బాతింగ్ అయితే కనుక 20 రూపీస్ అలాగైతే తీసుకుంటారండి. ఈ ఏరియాలోనే ఇంకో 2-3 డార్మెటరీస్ కూడా ఉన్నాయండి.
అలాగే Srisailam temple చుట్టూ అయితే చాలా రకాల సత్రాలు అయితే ఉన్నాయి. అలాగే డార్మిటరీస్ కూడా ఉన్నాయి. కానీ మేము వెళ్ళిన రోజు క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కడ కూడా అసలు ఖాళీ ఏమీ లేవు. మేము వెళ్ళింది మొన్న కార్తీక మాసంలో నవంబర్ 8, 2025 అండి. నైట్ అయితే ఇక్కడ స్టే చేయాలనుకున్నాము. కాకపోతే మాకైతే ఎక్కడ కూడా రూమ్స్ కానీ డార్మిటరీస్ కానీ ఏది కూడా ఖాళీ లేవు. మేము కార్లో వెళ్ళాం కాబట్టి ఇంక కార్లోనే పడుకున్నాము ఆ రోజు అయితే. ఆ వీధిలో చివరి వరకు వస్తే ఇక్కడ నుంచి మీరు పాతాళగంగ వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంటుంది, లేదంటే రోప్వే ఉంటుంది. మెట్ల మార్గం అయితే మీరు ఎక్కడి నుంచి స్ట్రైట్ గా కిందకైతే వెళ్ళాలి. ఒకవేళ రోప్వే అయితే లెఫ్ట్ కి ఒక రూట్ ఉంటుంది చూడండి. సో ఇలా ఒక వీధి ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఇక్కడ నుంచి మీరు కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ టికెట్లు ఇస్తున్నారు చూడండి. టైమింగ్ వచ్చేసరికి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు రోప్ వేకి. టికెట్ ప్రైజెస్ వచ్చేసరికి పెద్దలకైతే 100 రూపాయలు, పిల్లలకైతే 70 రూపాయలు. అంటే మీకు అప్ అండ్ డౌన్ కలిపి అనమాట ఆ టికెట్ ప్రైస్ నేను చెప్పింది. ఆ కౌంటర్ లోనే మీకు బోటింగ్ ట్రిప్ డ్యామ్ కి టికెట్లు ఇస్తారు. అలాగే అక్క మహాదేవి గుహలకు కూడా టికెట్లు అయితే మీకు అక్కడే ఇస్తారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఇక్కడ ఒక క్యాబిన్ కి 4 మెంబర్స్ అయితే పడతారు. సో అలాగా ఒకవైపు 4, ఒకవైపు 4 అయి ఉన్నాయి. మొత్తం 32 మెంబర్స్ ఒక ట్రిప్ కి అయితే వెళ్తున్నారు. వెయిటింగ్ పీరియడ్ అనేది రోప్ వేకి మీరు వెళ్ళిన డే క్రౌడ్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మేము వెళ్ళిన రోజు ఉదయాన్నే 6 గంటలకు వెళ్ళాము. నియర్లీ 40 మినిట్స్ అయితే టైం అయితే పట్టింది మాకు వెయిటింగ్ టైము. వ్యూ అయితే చాలా బాగుంది. రోప్ వే నుంచి కిందకు వెళ్తున్నప్పుడు అలా కిందకు వెళ్తుంటే మీకు పాతాళగంగ అయితే కనిపిస్తుంది. సో చాలా మంది పాతాళగంగ దగ్గరికి స్టెప్స్ మీద అయితే వెళ్తారు. పైనుంచి కిందకి వెళ్ళేటప్పుడు, కింద నుంచి పైకి వచ్చేటప్పుడు రోప్ వేలో అయితే వస్తారు. వన్ వే కూడా టికెట్ డీటెయిల్స్ మీకు చెప్తాను నేను నెక్స్ట్. సో ఇక్కడ మనం దిగేసిన తర్వాత కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే మీకు పాతాళగంగ అయితే ఉంటుంది. ఇక్కడే భక్తులందరూ కూడా స్నానాలు చేసి ఇక్కడ నుంచి టెంపుల్ కి దర్శనానికి అయితే వెళ్తారు చాలా మంది. కింద నుంచి పైకి రోప్ వేలో వెళ్ళేటప్పుడు మీకు వెయిటింగ్ టైం ఇంకా ఎక్కువ ఉంటుంది. సో మాకైతే నియర్లీ 1 అవర్ వెయిటింగ్ టైం అయితే పట్టింది. వన్ వే కి రోప్ వే టికెట్ ప్రైజెస్ చెప్తున్నాను చూడండి. పెద్దలకైతే 80 రూపాయలు, పిల్లలకైతే 50 రూపాయలు. Srisailam వస్తే చూడవలసిన ప్రదేశాలు అలాగే ఒక్కొక్కటి ఎంత డిస్టెన్స్ లో ఉందో కూడా ఇక్కడైతే ఇచ్చారు. సో ఆ లిస్ట్ మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. వీటిలో ఒకటి పాతాళగంగా రోప్ వే, అది ఇప్పుడు ఆల్రెడీ మనం చూసాం కదా అదే. సో ఇది కాకుండా శ్రీ సాక్షి గణపతి స్వామి దేవాలయము, హటకేశ్వర స్వామి దేవాలయము, పాలధార పంచధార శ్రీ శిఖరేశ్వర స్వామి దేవాలయము, ఈ 4 కూడా మీకు పక్క పక్కనే ఉంటాయి. ఈ వన్ డేలోనే మీరైతే కవర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు శ్రీ ఇష్టకామేశ్వర స్వామి అమ్మవారి ఆలయము, అక్క మహాదేవి గుహలు కూడా కవర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు 2 to 3 days అయితే ప్లాన్ చేసుకోండి. పాతాళగంగలో స్నానం అయిపోయిన తర్వాత మీరు మెయిన్ టెంపుల్కి దర్శనానికి వెళ్లే ముందు మీకు అక్కడ నంది సర్కిల్లోనే నంది టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడైతే ముందుగా నందిని దర్శించుకుని తర్వాత మెయిన్ టెంపుల్ కి దర్శనానికి అయితే వెళ్ళండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఆ నంది టెంపుల్ కూడా. ఇక్కడ నందిని దర్శించుకున్న తర్వాత స్ట్రైట్ గా అయితే మీరైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే మీకు టెంపుల్ అయితే వస్తుంది. ఒకవేళ పూజ సామాగ్రి ఏమన్నా కావాలన్నా లెఫ్ట్ సైడ్ అయితే చాలా షాపులు ఉంటాయి. పూజ సామాగ్రి ఏం కావాలన్నా మీరు అక్కడ కొనుక్కోవచ్చు. అక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిన తర్వాత కొంచెం లెఫ్ట్ తిరిగితే మీకు ఇక్కడ మెయిన్ పాయింట్ ఇది సర్కిల్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీకు లాకర్లు అన్ని కూడా ఉంటాయి. లాకర్కి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి. ఫోన్కి అయితే 10 రూపాయలు, చిన్న బ్యాగ్ అయినా 10 రూపాయలు, ఒకవేళ పెద్ద బ్యాగ్ అయితే 20 రూపాయలు. ఒక లాకర్లో ఫోన్ ఇచ్చిన తర్వాత మీకు ఆ చివరి లాకర్లోకి వెళ్ళి తీసుకునేటప్పుడు అక్కడి నుంచి అయితే మనం ఫోన్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరికాయలకి సెపరేట్ కౌంటర్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
చెప్పులకి కూడా సెపరేట్ లాకర్ టైప్ అయితే ఉంది, అక్కడ మీరు చెప్పులు అయితే పెట్టుకోవచ్చు. అక్కడ మీకు లాకర్స్ దగ్గర స్ట్రైట్ గా అయితే ఒక రూట్ ఉంటుంది. సో ఇక్కడికి వెళ్తే మీరు ఇలా స్ట్రైట్ గా వెళ్తే మీకు అక్కడైతే అన్నదానం జరిగే భవనం ఉంటుంది. అలాగే పక్కనే ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటుంది. అన్నదాన టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు పెడతారు. అలాగే సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పెడతారండి. మేమైతే ఒక నైట్ ఉన్నాము, డిన్నర్ చేసాము అక్కడే. తర్వాత రోజు లంచ్ కూడా అక్కడే చేసాము మేము. ఇక్కడే లాకర్స్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ కి మీకు ఇక్కడైతే ఒక టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే దర్శన టికెట్లు అన్ని కూడా ఇస్తారు. టికెట్ రకాలు వచ్చేసరికి శీఘ్ర దర్శనం అయితే 150 రూపాయలు, అతి శీఘ్ర దర్శనం అయితే 300 రూపాయలు, స్పర్శ దర్శనం అయితే 500 రూపాయలు. సో 3 రకాల దర్శన టికెట్లు అయితే ఉన్నాయండి. ఈ Tickets ఇప్పుడు నేను చూపించిన కౌంటర్లు అయితే ఇస్తారు. అంటే ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మీకు అక్కడైతే కౌంటర్ అయితే ఉంటుంది. ఒకవేళ టికెట్ తీసుకుంటే అక్కడి నుంచే మీకు దర్శనానికి అయితే లోపలికైతే క్యూ లైన్స్ ఉంటాయి, అక్కడి నుంచి లోపలికి పంపిస్తారు. అక్కడ మీకు లాకర్స్ కూడా ఉంటాయి, కావాలంటే మీరు ఆ లాకర్లో కూడా లగేజ్ అయితే పెట్టుకోవచ్చు. ఆదివారం ఉదయం మేము 9 గంటలకి 150 రూపీస్ టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళామండి. 1 అవర్ దర్శనం అయితే అయిపోయింది మాకు. మీకు చూపించేది ఉచిత దర్శనం క్యూ లైన్. ఇక్కడ నుంచి అయితే ఉచిత దర్శనానికి లోపలికి అయితే పంపిస్తారు. అలాగే ముందు రోజు శనివారం నైట్ మేము అన్ని చూసుకుని టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. 6:50 ఆ టైంకి మేము ఉచిత దర్శనానికి అయితే లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. మీకు నైట్ వ్యూ కూడా ఎలా ఉంది టెంపుల్ దగ్గర చూపిస్తున్నాను చూడండి. చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారు. ఫ్రీ దర్శనం అయితే మాకు నియర్లీ 2 అవర్స్ అయితే పట్టిందండి. 6:50 ఆ టైంకి మేము లోపలికి వెళ్తే 9 ఆ టైంకి అయితే బయటకి అయితే వచ్చాము. ఇప్పుడు టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 వరకు, అలాగే తిరిగి సాయంత్రం 5:30 నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుందండి. టెంపుల్ దర్శనం టైమింగ్స్ లో మధ్య మధ్యలో బ్రేక్స్ అయితే ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా ఇక్కడ క్లియర్ గా అయితే ఇచ్చారు, మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఏంటంటే స్పర్శ దర్శనం ఎప్పుడు, సర్వ దర్శనం ఎప్పుడు, ఏ ఏ టైమింగ్స్ లో, ఏ ఏ రోజుల్లో అన్ని క్లియర్ గా అయితే ఇచ్చారు. సో ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. దర్శనం అయిపోయిన తర్వాత మేము 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు నియర్లీ రూమ్స్ కోసం అయితే తిరిగాము. ఎక్కడ కూడా రూమ్స్ అయితే ఖాళీ లేవు. మేము వెళ్ళిన రోజు కార్లోనే పడుకున్నాం ఇంకా. సో ఫ్యామిలీ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ముందుగానే రూమ్స్ ఆన్లైన్ లో బుక్ చేసుకోండి, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఉదయాన్నే మీరు రూమ్స్ తీసుకోండి, ఖాళీ ఉండే ఛాన్స్ ఉండొచ్చు. ఒకవేళ నైట్ అయితే కనుక రూమ్స్ ఖాళీ ఉండట్లేదు అంటే పీక్స్ టైంలో అయితే రూమ్స్ అవైలబిలిటీ ఉండట్లేదు, అది కొంచెం చూసుకోండి. మెయిన్ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వస్తే మీకు అక్కడే ఆటోలు, జీప్లు కూడా అవైలబిలిటీ ఉంటాయి. వాళ్ళు పర్సన్కి 150 అయితే తీసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన 5 ప్లేసెస్ అయితే కవర్ చేస్తారు. ఒకవేళ సింగిల్ పర్సన్ అయితే కనుక 500 అలాగైతే తీసుకుంటారండి. 5 ప్లేసెస్ లో ఫస్ట్ ప్లేస్ ఏంటంటే సాక్షి గణపతి దేవాలయము. భక్తులు Srisailam వచ్చారని కైలాసంలో ఉన్న శివునికి ఈ గణపతి సాక్ష్యం చెబుతారని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకము, అందుకే సాక్షి గణపతి అంటారు. ఈ టెంపుల్ Srisailam మెయిన్ టెంపుల్ కి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉంటది. ఇక్కడ జనం ఎక్కువ ఉన్నా కానీ దర్శనం అయితే మీకు త్వరగానే అయిపోతుంది. అంటే 15 to 20 minutes అయితే మీకు ఈ టెంపుల్లో దర్శనం అయితే అయిపోతుంది. ఈ పక్కనే మీకు ఇంకొక 3 టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మన లిస్ట్ లో రెండవ టెంపుల్ హటకేశ్వర స్వామి ఆలయము ఇదేనండి. ఇక్కడ చుట్టూ చెట్లు అయితే ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పక్కనే మీకు మూడవ టెంపుల్ ఉంటుంది, శ్రీ లలితాదేవి పీఠము. సో ఇక్కడికి మనకి 3 టెంపుల్ అయితే కవర్ అవుతాయి.
ఈ రెండు టెంపుల్లో కలిపి మీకు దర్శనానికి 20 to 30 minutes అయితే పడుతుందండి. నెక్స్ట్ నాలుగవది పాలధార పంచధార. సో ఇక్కడైతే మీరు కిందకి ఇలా స్టెప్స్ ఉంటాయి, ఇక్కడి నుంచి అయితే కిందకైతే వెళ్ళాలండి. పరమేశ్వరుని పాలభాగం నుంచి వెలువడిన పాలధార మరియు పంచముఖాల నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్నదే ఈ పాలధార పంచదార అండి. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదే పాలధార పంచదార. ఇప్పుడు నేను చూపించిన ఈ 4 ప్లేసెస్కి కూడా ఎక్కడ కూడా ఎంట్రీ టికెట్ అయితే ఏమి ఉండదండి, అన్నీ కూడా ఫ్రీయే. నెక్స్ట్ ప్లేసు ఐదవ ప్లేసు శిఖరేశ్వరము. సో ఇక్కడ ఏంటంటే కొండ పైన ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. మీరు కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అక్కడైతే మీకు ఎంట్రన్స్లోనే టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి పైకి అయితే జనాలు ఎక్కుతున్నారు కదా, సో ఇలా మెట్లు అయితే ఉంటాయి, మళ్ళీ అక్కడికైతే మీరు పైకి వెళ్ళి చూడాలి. సో ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ వచ్చేసరికి పర్సన్కి 20 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇక్కడ స్టెప్స్ నుంచి పైకి వెళ్ళగానే బైనాక్యులర్ కూడా ఉంటుంది, అందులో నుంచి కూడా చూపిస్తున్నారు. అక్కడ చూడాలంటే మళ్ళీ 10 రూపీస్ సెపరేట్గా అయితే తీసుకుంటున్నారు. సో అక్కడి నుంచి చూసినా కూడా మీకు శ్రీశైల శిఖరం అయితే కనిపిస్తుంది. బైనాక్యులర్ నుంచి శ్రీశైల శిఖరం దర్శనానికి 10 రూపీస్ అయితే తీసుకుంటారు. అక్కడి నుంచి దర్శనం చేసుకున్న తర్వాత పక్కకు వస్తే మీకు ఈ విధంగా అయితే నంది ఉంటుంది. ఇక్కడ నంది కొమ్ముల నుంచి చూస్తారు, చూస్తే మీకు శ్రీశైల శిఖరం అయితే కనిపిస్తుంది. అలా శ్రీశైల శిఖరాన్ని దర్శించుకున్న వాళ్ళకి పునర్జన్మ ఉండదని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారండి. ఇక్కడ నుంచి కిందకి వెళ్తే శిఖరేశ్వర స్వామి ఆలయం ఉంటది, అక్కడ స్వామివారిని దర్శించుకోండి. సో ఈ 5 ప్లేసెస్ కవర్ చేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని బస్ స్టాండ్లో అయితే డ్రాప్ చేస్తారు. మీరు ఏ అయితే ఆటో అయితే ఎక్కర్లేదంటే జీప్ కానీ తిరిగి మళ్ళీ మిమ్మల్ని బస్ స్టాప్లో అయితే డ్రాప్ చేస్తారు. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ మీరు మీ ప్లేసెస్కి అయితే వెళ్ళొచ్చు. ఈ 5 ప్లేసెస్ కవర్ చేయడానికి మీకు నియర్లీ ఒక 2 అవర్స్ అయితే టైం అయితే పడుతుంది. సో వన్ డే ట్రిప్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకైతే మీకు Srisailam మెయిన్ టెంపుల్ ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 ప్లేసెస్ కూడా కవర్ అవుతాయి. ఒకవేళ మీకు ఇంకా టైం ఉంటే కనుక శ్రీశైలంలోనే దర్శించుకోవాల్సిన కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇది రుద్రాక్ష మఠము. సో ఇక్కడ మీకు ఈ 5 ప్లేసెస్ చెప్తాను. ఈ 5 ప్లేసెస్కి కూడా మీరు కావాలనుకుంటే అక్కడ ఆటోస్ ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. 150 అలాగైతే ప్రైస్ అయితే తీసుకుంటారు వీటికి కూడా. రెండవ ప్లేసు ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రము. ఇక్కడ మీకు ఇక్కడైతే టికెట్ అయితే ఇస్తారు, ఎంట్రీ టికెట్. ఇక్కడ కూడా ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ ప్రైస్ వచ్చేసరికి 10 రూపాయలు తీసుకుంటారండి. మేము ఈ ప్లేసెస్ శనివారం సాయంత్రం ఒక్కొక్కటి చూసుకుంటూ వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు టైం 6 అయితే అయింది. ఇది మూడవ ప్లేసు మల్లమ్మ కన్నీరు ఆలయం అండి. ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్. సో ఇక్కడ కూడా మీరు దర్శించుకోండి. తర్వాత ప్లేసు నాలుగవది పంచముఖ లింగము. ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయండి. పంచముఖ లింగం కూడా దర్శించుకోండి. తర్వాత వీరభద్ర స్వామి ఆలయం ఉంటది. ఆ ఆలయం మీకు మెయిన్ టెంపుల్ లోకర్స్ దగ్గర అయితే ఉంటుందండి. మేము కార్లో ఫోన్స్ పెట్టేసి అయితే వెళ్ళాము. సో అందుకే వీరభద్ర స్వామి ఆలయం అయితే వీడియో తీయడం కుదరలేదు. సో వీరభద్ర స్వామి ఆలయం కూడా దర్శించుకోండి. అలా మీకు ఈ రిమైనింగ్ 5 ప్లేసెస్ కూడా కవర్ అవుతాయి. మీరు ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయము, అక్క మహాదేవి గుహలు కూడా దర్శించుకోవాలి అనుకుంటే 2-3 రోజులు అయితే ప్లాన్ చేసుకోండి. ఈ రెండు కూడా మీకు టైం అయితే పడతాయి.
అక్క మహాదేవి గుహలకైతే మీకు Tickets Patalaganga ropeway ticket counter చూపించాం కదా, అక్కడైతే ఇస్తారు. సో ఉదయాన్నే మీరు వెళ్ళి Tickets అయితే తీసుకోవాలి.
టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు.
సో బోట్లు అయితే తీసుకెళ్తారు అక్కడికి. మీకు రిటర్న్ వచ్చేసరికి 3 ఎంత అయిపోతుంది. సో ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయానికి శ్రీశైల శిఖరేశ్వరం అని చెప్పాం కదా, అక్కడ నియర్ బై అయితే టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడైతే ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం దర్శనం Tickets అయితే ఇస్తారు. ఈ Tickets మీకు ఒకరోజు ముందుగా అయితే ఇస్తారు, అది మీరు గుర్తుంచుకోవాలి. అంటే మీరు రేపు దర్శనానికి వెళ్ళాలనుకుంటే ముందు రోజు వెళ్ళి Tickets అయితే తీసుకోవాలి. ఒకవేళ ఆన్లైన్ నుంచి కావాలన్నా మీరు ఈ Tickets అయితే బుక్ చేసుకోవచ్చు. జంగిల్ రైడ్ బుక్ చేసుకోవాలి. ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ ఉంటుంది. ఆన్లైన్లో మీకు 16 Tickets మాత్రమే అవైలబుల్ ఉంటాయి. 5 డేస్ ముందు నుంచి అయితే వీళ్ళు రిలీజ్ చేస్తారు. ప్రతిరోజు ఉదయం 11 గంటల తర్వాత అయితే Tickets అయితే మీకు ఓపెన్ అవుతాయి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. అంటే మీ బేస్డ్ ఆన్ టైమింగ్స్ బట్టి ఒకవేళ వన్ డే ట్రిప్ అయితే మీకు ఇవన్నీ కూడా కవర్ అవ్వవు. మీకు మెయిన్ టెంపుల్ నేను చెప్పిన మెయిన్ 5 ప్లేసెస్ కవర్ అవుతాయి. ఒకవేళ మీకు ఇంకా టైం ఉంటే తర్వాత చెప్పిన చిన్న చిన్న 5 ప్లేసెస్ కూడా కవర్ అవుతాయి. ఒకవేళ మీరు ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయము, అలాగే అక్క మహాదేవి గుహలు ఇవన్నీ కూడా కవర్ చేయాలంటే ఖచ్చితంగా మీరు 2 to 3 days అయితే ప్లాన్ చేసుకోండి Srisailam టూరు. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి ఎవరైతే Srisailam వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. Thank you so much for watching this video.